ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. శ్రీ సాయిదాస్ స్వామి రచించిన శ్రీ పూర్ణానంద లీలామృతంలోని మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి మహిమలు, భక్తుల అనుభవాల గురించి ధారావాహికంగా తెలుసుకుంటూ ఉన్నాం. కుసుమ గారింట్లో ప్రతి శుక్రవారం పూజలు జరుగుతూ ఉండేవి. ఆ పూజల్లో పాల్గొనేందుకు కామేశ్వరమ్మ గారు అక్కడికి వచ్చారు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి దివ్య ఆశీస్సులు తనకు ఏ విధంగా లభించాయో కుసుమ గారు కామేశ్వర గారితో చెప్పారు. దీంతో ఆమె అన్నది, నీవు ఎంతో అదృష్టవంతురాలివి. గురువు శిష్యుని తల మీద చేయి ఉంచటాన్ని హస్తమస్తక సంయోగం అంటారు. అది గొప్ప యోగం అని ప్రశంసించారు. కామేశ్వరమ్మ గారి మరిది గారు స్వామీజీ శిష్యులైన గాయత్రి బాబా గారు. ఆయన స్వామీజీ తపస్సు నుంచి వచ్చిన వెంటనే తీసిన ఫోటోను కామేశ్వరమ్మ గారికి ఇచ్చారు. కామేశ్వరమ్మ గారు ఆ ఫోటోని కుసుమ గారికి ఇచ్చారు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు విశాఖపట్నానికి వచ్చినప్పుడు కుసుమ గారి గృహాన్ని పావనం చేశారు. వారికి ఆ సందర్భంగా ఆ ఫోటో చూపిస్తే ఆయన చాలా ఆశ్చర్యపోయారు. ఈ ఫోటో నీ దగ్గరికి ఎలా వచ్చింది అని. అది స్వామీజీ ఆదేశానుసారమే తన దగ్గరకు వచ్చి తన మనస్సును తృప్తిపరిచింది అని అంటారు కుసుమ గారు. రామకృష్ణ గారిని ఆయన సోదరుడు మురళీ గారు అడిగారు, అమ్మంటే ఇష్టమా, శ్రీ పూర్ణానంద స్వామీజీ వారంటే ఇష్టమా అని చెప్పి. దీంతో రామకృష్ణ గారు ఏమని చెప్పారంటే, ఇద్దరూ ఇష్టమే అని. స్వామీజీ దర్శనార్థం వెళ్ళినప్పుడు ఆ విషయాన్ని శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి నివేదించారు రామకృష్ణ గారు. అప్పుడు ఆయన అన్నారు, అలా ఎందుకన్నావు, నాకు వాడు రెండు కళ్ళు అని చెప్పాలి అని. ఈ జవాబుకు రామకృష్ణ గారు ఎంతగానో ఆనందభరితుడయ్యారు. 1970వ సంవత్సరంలో దసరా సందర్భంగా జిల్లెళ్ళమూడి అమ్మ సన్నిధిలో ప్రతి సంవత్సరం కంటే అతి వైభవంగా జరిగింది. ఆ కార్యక్రమానికి శ్రీ పూర్ణానంద స్వామి వారు శిష్యులతో సహా హాజరయ్యారు. కార్యక్రమాల అనంతరం ఆ ఉత్సవాల గురించి, అప్పటి అమ్మ రూప వైభవం గురించి అమ్మతో మాట్లాడుతూ ఉండగా శ్రీ స్వామి పూర్ణానందుల వారు గదిలోకి వచ్చి ఆసీనులయ్యారు. వెంటనే దుర్గాప్రసాదరావు గారు అమ్మ గురించి అభిప్రాయాన్ని కోరారు. అప్పుడు శ్రీ పూర్ణానంద స్వామి వారు అన్నారు, అమ్మ అనటంలోనే సర్వదేవతలకు ఆధారమైనదన్న భావం ఉన్నది కదా అని.
ప్లీజ్ క్లియర్ వెదర్ అమ్మ is mother or father అని అడిగారు ప్రసాదరావు గారు. వెంటనే స్వామీజీ అన్నారు, మదర్ ఆఫ్ ఫాదర్ అన్నారు. ఆ సమాధానం అక్కడున్న వారందరినీ సమ్మోహితుల్ని చేసింది. అయితే దుర్గాప్రసాదరావు గారు ఫాదర్ ఆఫ్ మదర్ కూడానా అన్నారు. అప్పుడు శ్రీ పూర్ణానంద స్వామి వారు చెప్పారు, no mother of all mothers means origin of everything అన్నారు స్వామీజీ. ఒకసారి కుసుమ గారికి కాలు ఫ్రాక్చర్ అయ్యింది. దెబ్బ ఉండగా కట్టుకట్టడంతో ఆ కాలు సెప్టిక్ అయింది, ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. చాలా బాధపడుతూ ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు తన వద్దకు రమ్మన్నారని, మందు ఇచ్చి నయం చేస్తానని చెప్పారని అన్నంరాజు రామకృష్ణ గారు భార్య తెలియజేసింది. తన ప్రమేయం లేకుండానే తన గురించి తెలుసుకున్నటువంటి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి గురించి కుసుమ గారు ఎంతగానో మురిసిపోయారు. కుసుమ గారి మనవరాలు స్ఫూర్తికి ర్యాష్ ఉండేది. స్వామీజీ దానికి మందు ఇవ్వమని ఆశ్రమం నుంచి రాజుగారిని స్వామీజీ కుసుమ గారి ఇంటికి పంపించటం అదృష్టంగా భావించారు. రామకృష్ణ గారు వాళ్ళ ఇంట్లో స్వామీజీ దర్శనానికి శ్రీ చక్రవర్తి గారు వెళ్ళారు. ఉషా గారు టిఫిన్ తినమన్నా శ్రీవారిని చూసిన ఆనందంలో మైమర్చిన చక్రవర్తి గారు టిఫిన్ తినలేనని చెప్పారు. దానికి స్వామీజీ కూడా ఆయన బలవంత పెట్టవద్దని చెప్పారు. సాక్షాత్తు రాజరాజేశ్వరి అయిన అమ్మ పాదాలను పట్టుకున్న తాను మరొకరి పాదాలను తాకాను అని అంటూ ఉండేవారు చక్రవర్తి గారు. అయితే ఒక స్వామీజీకి మాత్రమే ఆయన నమస్కరించారు. ఎనలేని భక్తి విశ్వాసాలతో వారిని సేవించేవారు కుసుమా చక్రవర్తి గారు. శ్రీ పూర్ణానంద స్వామి వారు విశాఖపట్నం వచ్చినప్పుడు కుసుమ గారి చిన్నమ్మాయి మాధవి వారి దర్శనం చేసుకుంది. శ్రీ పూర్ణానంద స్వామి వారు మాధవిని దగ్గరకు తీసుకుని తలని మిరి కుంకుమ బొట్టు పెట్టి ఒక పెద్ద పూలదండ మళ్ళీ చిన్న దండ వేశారు. ఇదేమిటి రెండు దండలు వేశారు అని చెప్పేసి అనుకున్నారు కుసుమ గారు. దోశలతో పూలు మాధవి తల మీద పోశారు స్వామీజీ. అమ్మ పెళ్లి కూతురుని చేసేటప్పుడు అలాగే చేస్తుండేది అని అంటారు కుసుమ గారు. అమ్మాయికి స్వామీజీ ఆశీస్సులు సంపూర్ణంగా ఉన్నాయని, తను కోరుకున్న వ్యక్తితోనే వివాహం జరపటానికి నిశ్చయించారు కుసుమా చక్రవర్తి దంపతులు. దీంతో అంత మటుకు ఉన్న వ్యధ దూరమైంది. మాధవికి స్వామీజీ తల నిమిరినప్పటి నుండి ఆమె 3 రోజుల పాటు బ్రహ్మానంద స్థితిని అనుభవించింది. ఆ 3 రోజులు ఎవరితో మాట్లాడటం కానీ కనీసం టీవీ చూడటం కానీ చేయలేదు. శ్రీ పూర్ణానంద స్వామి వారు 2 దండలు వేయటంతో మాధవి చాలా ఆశ్చర్యపోయింది, ఇలా వేశారేమిటా అని.
మొదట మంచి ముహూర్తం అని గుడిలో పెళ్లి చేసుకున్నారు. ఆ విషయాన్ని స్వామీజీ దృష్టికి తీసుకువెళ్లారు కుసుమ గారు. ఆ తర్వాత వాళ్లకు పెద్ద అబ్బాయి అవటంతో మళ్ళీ యథావిధిగా పెళ్లి జరిపించారు. అందుకనే రెండు మాలలు వేశారని అనుకున్నారు కుసుమ చక్రవర్తి గారు. వాళ్ళు కాశ్మీరీ పండిట్స్ కానీ పెళ్ళి ఆంధ్ర పద్ధతిలోనే చేయమన్నారు పెళ్లి కొడుకు వాళ్ళు. వివాహం ఎలా చేయాలో తేల్చుకోవాలని విషమ పరిస్థితిలో దత్తు పెళ్లి శ్రీశైలంలో జరుగుతోందని తెలిసి వెళ్ళారు కుసుమ గారు. మనస్సు వ్యాకులత చెందిన ఆమెకు సరైన పరిష్కార మార్గాన్ని సూచించి ఎవరికీ ఎటువంటి ఇబ్బంది కష్టం కలగకుండా స్వామీజీ కాపాడారు. అమ్మ సిద్ధి పొందిన అనంతరం స్వామీజీ సలహా సంప్రదింపులే కుసుమ గారికి కొండంత అండగా ఉన్నాయి. వారి సమక్షంలో అమ్మ దగ్గర పొందిన ఆనందాన్ని, తృప్తిని, హాయిని పొందగలిగారు కుసుమ గారు. మాధవి తాను వేయించుకున్న మొదటి శుభలేఖను స్వామీజీకి పంపించింది. వివాహం హోటల్ డాల్ఫిన్స్లో జరిగింది. ఆ అమ్మాయి హోటల్ గదిలోకి వెళ్ళగానే ముందుగా స్వామీజీ పంపిన గ్రీటింగ్ కార్డు అక్కడ ఉంది. అది చూసిన మాధవి ఆనందానికి అవధులు లేవు. పరమపూజ్యులైన శ్రీ పూర్ణానంద స్వామివారి దివ్యాశీస్సులు తనకున్నాయని పరవశం పొందింది మాధవి. శ్రీ పూర్ణానంద స్వామివారు ఒకసారి విశాఖపట్నం వచ్చిన సందర్భంలో వారిని దర్శించుకునేందుకు కుసుమా చక్రవర్తి దంపతులు వెళ్ళారు. స్వామీజీ కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటే అప్రయత్నంగా వారి పాదాన్ని స్పృశించారు. వెంటనే కుసుమలో తెలియని పరమానంద స్థితి ఏర్పడింది. ఒళ్ళు మరిచి దాదాపు గంటసేపు అలాగే ఉండిపోయారు. అంతకు పూర్వం ఎప్పుడూ ఎరగని స్థితి, సమాధి స్థితి. అది వినటమే ఎప్పుడూ అనుభవంలోకి రాలేదు. కానీ శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి సమక్షంలో తనకు అటువంటి మధురానుభూతమైనటువంటి సమాధి స్థితి ఏర్పడింది. మర్నాడు కుసుమ గారు తన కొలీగ్ రవిబాబు గారు స్వామివారి దర్శనార్థమై వెళ్తూ ఉన్నారు. ఆ రోజు జనవరి 1వ తేదీ అవటం వల్ల ఎక్కడా పుష్పాలు దొరకలేదు. అమ్మను శ్రీ రాజరాజేశ్వరిగా అర్చించుకుంటున్న రవిబాబు గారు స్వామీజీని అపర శివావతారం అంటారు కదా, నిజంగా వారు ఈశ్వరుడే అయితే వారిని అర్చించుకోవడానికి తెల్ల గులాబీలు దొరకాలని మనసులో అనుకున్నారు. అలా అని బయటికి ఎవరికీ చెప్పలేదు. ప్రతి పూల కొట్లో చూసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నారు. ఎక్కడా పువ్వులు దొరకలేదు. అక్కయ్యపాలెం దాకా వచ్చాక స్కూటర్ వెనక్కి తిప్పుతూ ఉంటే ఎందుకు వెనక్కి తిప్పుతున్నారు అని చెప్పేసి కుసుమ గారు అడిగారు. ఒక అమ్మాయి బుట్ట పట్టుకు వస్తుంది, అందులో పూలు ఉన్నాయేమోనని తిప్పాను అన్నారు ఆయన. ఆమె బుట్ట మించి గుడ్డ తీయగానే ఎర్ర గులాబీలు ఉంటే వాటన్నింటినీ బేరం చేసి తీసుకున్నాము. తీరా చూస్తే ఆ పూల అడుగున 2 తెల్ల గులాబీలు ఉన్నాయి. ఆ పూలు తీసుకెళ్ళి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి పాదాలపై ఉంచి నమస్కరించుకున్నారు కుసుమ గారు. రవిబాబు గారు స్వామీజీ చేతికి ఒక తెల్లటి గులాబీ పువ్వు ఇచ్చి నమస్కారం చేసుకున్నారు. అమ్మ చేత బొట్టు పెట్టించుకోలేదన్న కొరతను స్వామీజీ బొట్టు పెట్టడంతో తీరిందని రవిబాబు గారు స్పష్టం చేశారు. మహాత్ములకు తెలియనిదంటూ ఏమీ లేదు కదా. మన మనసులోని కోరికలను ముందుగానే గ్రహించి మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి ఆరోగ్యం సరిగా లేనందున హైదరాబాదులో ఉన్నారని తెలిసి వారి దర్శనానికి వెళ్ళాలని తహతహలాడారు కుసుమ గారు. ఎవరికీ దర్శనమివ్వటం లేదు అని తెలుసుకున్నారు. అయితే వారిని పలకరించకుండా ఒక్క మారు దర్శించుకుందామనుకున్నా వీలు పడలేదు. చాలా వ్యధతో తిరిగి వచ్చారు కుసుమ గారు. అలా బాధపడుతూ పడుకుంటే రాత్రి స్వప్నంలో స్వామీజీ కుసుమగారి మేడ మీద వారింటికి వచ్చినట్లు తెలిసింది. కానీ మంచం మించి లేవలేని స్థితిలో ఉన్నారు కుసుమగారు. ఏమిటిలా జరిగింది, వారిని ఇంటికి ఆహ్వానించే స్థితిలో కూడా లేనే అని బాధపడ్డారు. అంతలో స్వామీజీ వచ్చి సరాసరి కుసుమగారి ఇంట్లోని పూజా మందిరం దగ్గరకు వెళ్ళి అమ్మ ఇచ్చిన పాదుకులు, గోళ్ళు ఉన్న వెండి భరణిని సర్దుతున్నారు. చెప్పలేని ఆనందంతో వడివడిగా వారి సమీపానికి వెళ్ళి నమస్కరించుకున్నారు కుసుమగారు. అంత మటుకు మంచంలో కదలలేని తాను గబగబా నడవగలగటం ఆశ్చర్యం అనిపించింది. ఇంతలో మెలకువ వచ్చింది. తన బాధను దూరం చేయడానికే స్వామీజీ అలా కలలోకి వచ్చారని అనిపించింది కుసుమగారికి. అమ్మ మందిర నిర్మాణం విశాఖలో జరగటం, ఆ విగ్రహ ప్రతిష్టకు స్వామీజీతోనే సలహా సంప్రదింపులు జరపటం, దానికి వారు వారి ఆర్తి ఆవేదనలకే అమ్మ వెంచేసింది. మమ్మల్నే విగ్రహ ప్రతిష్ఠ చేసుకోమన్నారు అని అంటారు కుసుమగారు. మందిరానికి వేరే ప్రవేశం లేదు. తన ఫ్లాట్స్లోనే నైరుతి మూలంలో మందిరం ఉంది. దానికి వేరే కాంపౌండ్ లేదు. కాబట్టి జలావాసం, ధ్యానావాసం అవసరం లేదని తెలియజేశారు పూర్ణానంద స్వామివారు. పాల్గొన మాసం విగ్రహ ప్రతిష్టలకు మంచిదన్నారు. మార్చి 22వ తేదీ బుధవారం అమ్మ విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. జిల్లెళ్ళమూడి అమ్మ భౌతిక దేహానంతరం ప్రతిదానికి స్వామీజీయే తమకు పెద్ద దిక్కుగా ఉన్నారు అని అంటారు కుసుమ గారు. ప్రతిష్ఠ అనంతరం ఏప్రిల్ 6వ తేదీన స్వామీజీ సిద్ధి పొందారు. అనేక సంవత్సరాలు తపస్సు చేసి ఆత్మసాక్షాత్కారం పొందిన మహాతపస్వి శ్రీ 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 పూర్ణానంద స్వామీజీ. వారు అమ్మను సాక్షాత్తు రాజరాజేశ్వరిగా కొలిచి అమ్మ సన్నిధిని శ్రీ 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 లలిత పరాభట్టారిక మహాసామ్రాజ్యంగా వివర్ణించిన సిద్ధపురుషులు. సిద్ధపురుషులే కాదు, అవతార పురుషులు కూడా. వారిని ఎందరో పరమశివునిగా దర్శించుకున్నారు. కుసుమ దంపతులు కూడా పరమశివుని అవతారంగా భావించారు. భగవంతుని స్త్రీ రూపంలో కొలిచిన, పురుష రూపంలో కొలిచిన బొమ్మ బొరుసుల్లా ఇటు నుంచి చూస్తే అమ్మవారు, అటు నుంచి చూస్తే అయ్యవారు. అటువంటి అర్ధనారీశ్వర తత్వమే భగవంతుడు. అణువు మొదలు బ్రహ్మాండం వరకు అంతటా అర్థవంతమైన ఈ అర్ధనారీశ్వర తత్వ వైభవమే ప్రతి దంపతులు అట్టి అర్ధనారీశ్వర తత్వాన్ని అనుభవంలోకి తెచ్చుకోవాలి. ఈ తరుణంలో జిల్లెళ్ళమూడి అమ్మవారు స్వామీజీ వేరు కాదని నిరూపిస్తున్న ఒక సన్నివేశాన్ని అమ్మ పరమభక్తుడైన హైదరాబాద్ BHEL sanitary inspector ఉద్యోగం చేస్తూ ఉండే సూర్యనారాయణ గారు ఒకసారి సాయిదాస్ స్వామికి వివరించారు. 1969వ సంవత్సరం నుండి శ్రీ పూర్ణానంద స్వామి వారు అప్పుడప్పుడు BHEL క్వార్టర్స్లోని తమ శిష్యుడైన కేబీవీజీ గారి ఇంటికి వస్తూ ఉండేవారు. జిల్లెళ్ళమూడి అమ్మవారి భక్తుడైన సూర్యనారాయణ గారు జిల్లెళ్ళమూడిలో శ్రీ పూర్ణానంద స్వామి వారిని ఒకసారి దర్శించుకున్నారు. ఇక్కడ BHELలో కూడా శ్రీ పూర్ణానంద స్వామి వారిని అప్పుడప్పుడు దర్శించుకుంటూ ఉండేవారు. ఎన్నోసార్లు అమ్మ పాద పూజలు చేసుకున్న సూర్యనారాయణ గారు ఒకసారి స్వామీజీ కేబీవీజీ గారింటికి వచ్చినప్పుడు వారి దర్శనార్థం వెళ్ళారు. అప్పుడు ఎందుకో తనకు పాదపూజ చేయాలనే కోరిక కలిగింది. దీంతో తన కోరికను వారికి విన్నవించగా శ్రీ పూర్ణానంద స్వామి వారు ఒక చిరునవ్వుతో అనుమతించారు. ఆనందోత్సాహంతో వెంటనే అవసరమైన పూజా ద్రవ్యాలు సమకూర్చుకొని వారి పాదాభిషేకం మొదలు పెట్టిన తాను అభిషేకానికి మధ్యలో ఆశ్చర్యంతో నిశ్చేష్టుడయ్యారు సూర్యనారాయణ గారు. ఎందుకంటే ఉన్నట్టుండి అభిషేకం మధ్యలో సూర్యనారాయణ గారికి స్వామివారి పాదాల స్థానంలో తమలపాకులు వంటి జిల్లెళ్ళమూడి అమ్మవారి కోమలమైన మెత్తని చిన్న పాదాలు కనిపించాయి. నివ్వెరపోయిన ఆయన తల పైకెత్తి చూడగా శ్రీ పూర్ణానంద స్వామివారు ఏమీ తెలియనట్లు అర్ధగర్భంగా ఒక చిరునవ్వుతో సూర్యనారాయణ గారినే గమనిస్తూ ఉన్నారు. నమ్మలేక తాను మళ్ళీ వారి పాదాలను చూడగా అనుమానం లేదు, ఆ పాదాలు అమ్మవే. ఆ అపూర్వ సౌభాగ్యానికి సూర్యనారాయణ గారు ఆనందంతో ఉప్పొంగిపోయారు. అప్పటి తన భావాన్ని ఎలా వివరించాలి?
ఆ రెండు కన్నుల నుండి ఆనంద బాష్పాలు కారాయి. అమ్మ భక్తుడైనటువంటి సూర్యనారాయణ గారికి స్వామివారు తాను అమ్మ వేరు కాదని అనుభవం ద్వారా బోధిస్తున్నారని అనిపించింది. పైగా ఆ దివ్యానుభవం సూర్యనారాయణ గారికి వారిపై దృఢమైన భక్తి విశ్వాసాలు కలగడానికి దోహదపడింది. మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. శ్రీ పూర్ణానందానుగ్రహ ప్రాప్తిరస్తు. ఇలాంటి వీడియోలు మీరు చూడాలనుకుంటే HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయొచ్చండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటారు కదూ.